ఉన్నాయి?
మరి పూజకు పువ్వులు కావాలి, రంగులు తేవాలి.
పుజకు పువ్వులు కావాలి, పత్రి కావాలను.
పత్రి
పత్రి ముందు పత్రి.
పత్రి ఆ పువ్వులు
పుజకు పత్రి కావాలను, పొడిన్మే లేనిది తేవలేను. అంటే ఏమన్నారు దానికి?
అయ్యో
అంతేనా?
ఏమన్నా
వృక్షము ఆకులతో కాదు, వట్టి మాటలతో కాదు. అంటే బే బేల్పత్రికి మూడు ఉంటాయి.
మూడు
మూడు ఆకులే తెంపి పూజకు పనికిస్తాయి. రెండు ఆకులు ఒక ఆకు వేయను. అంటే మూడు ఆకులు అనేది మూడు గుణాలు, రజసత్వ తమ గుణం. ఈ మూడు గుణాల పత్రి గురుదేవుని పాదాల మీద అర్పణం చేయి.
మూడు గుణాలు.
అర్పణ చేస్తుంటే నీ కళ్యాణం ఉంది. ఇక మనం ఆ పత్రిని తెచ్చుకుంటా బోడ బోడ చేసుకుంటా ఆ పత్రిని చేస్తున్నాం.
అయ్యా అది అలంకారంలో అట్లా అన్నా అన్నట్లు దాన్ని అంటే అంటే వాళ్ళు అట్లా అన్నది అన్న.
ఆ పత్రి ముఖ్యం లేదు భయ్, ఈ నీళ్ళు ముఖ్యమున్నాయి, ఈ పత్రి ముఖ్యమున్నాయి.
లేదుగా ఇవి ఈ నీళ్ళు ఈ గుణాలు ముఖ్యం ఉన్నాయి.
ఇంకా దాన్ని పట్టుకునే అల్లను ఉన్నదిగా
పత్రి వేసుకున్నది.
అంతే. అది సగుణ భక్తి. అది అది నిర్గుణ భక్తి కాయరా. సగుణం భక్తి నుంచి నిర్గుణం కాయరా. నిర్గుణం కాయ వచ్చేది లేని లేదు. సగుణం ఉందంటే సగుణంలో ఉన్నాను ఎట్లా కావాల భక్తి కాదు. మర్రా పుజకు పువ్వులు కావలేను, రంగు లేనిది తేవలేదు. రంగు లేని పువ్వు తెస్తా. ఏ రంగు తెద్దాం, ఏ రంగు తెద్దాం? ఇంకేమున్నాయి? పూసిన పువ్వులతో కాదు, వట్టి మాటలతో, పూసిన పువ్వులతో కాదు. అందుకు రంగు రంగు లేనిదంటే మన మనసు. అందుకు కబీర్దాస్ మహారాజ్ ఏమన్నాడు? మనకే రంగు అనేక హై, చిన్న చిన్న బదిలే సోయి, జో ఏక రంగ మే జో రంగే బిర్లా సోయి. అంటే ఈ మనుషులు ఎన్నో రంగులలో రంగించిపోతున్న ఒక్క నిమిషాలలో ఎన్నో రంగులు ఎక్కించుకుంటున్నది, ఎన్నో రంగులు దించి దింపించుకుంటున్నది.
ఎన్నో రంగులు
అందు ఒకటే రంగుల రంగి ఆత్మ రంగులే ఉండు. అంటే ఒకటే రంగులో ఉండు అన్నమాటగా.
అన్ని రంగులు రంగులు కాకుండా బేరంగా కాకుండా
మన మనం మన మనసు ఒక్క ఒక జాలు ఉంటున్నాయి.
ఉంటుంది.
అప్పుడు ఒకటి ఒక అప్పుడు అప్పుడు ఒక కాయ ఒక అప్పుడు ఒక కాయ బదలాయించుకుంటా పోతున్నాయి.
ఎన్నో బదిలిస్తున్నాయి. అట్లా బదిలీ కాదు.
అందుకు కబీర్దాస్ మహారాజ్ అన్నాడు, మనకే రంగు అనేక, మనుషుల రంగులు ఎన్నో ఎన్నో ఉన్నాయి. మనకే రంగు అనేక, చిన్న చిన్న బదిలేస్తాయి. క్షణంలో ఎన్నో తీర్లు బద బదలాస్తున్నాయి. బోర్డు ఒక్క రంగుల్ని రంగిస్తున్నాడు, అతను తోడే ఒక్కడు ఉన్నాడు. అంటే మనసుని నిశ్చలం చేసుకో, అది పువ్వు. గురుపాదం మీద అదే పువ్వు వేసు. గురుదే ధ్యానం. ధ్యానమూలం గురువుమూర్తి అంటారుగా. ధ్యానమూలం గురువుమూర్తి, పూజామూలం గురువు పాదం.
మరి పూజకు ప్రసాదము కావలెను, పొడి లేని తేవలెను, జఠర స్వాదముతో కాదు.
అంటే పూజకు తీర్థం కావలెను, తడి లేనిది కావలెను. తడి లేని తీర్థం కావాలన్నట. తీర్థంకి ఏ తడి ఉన్నది? ప్రసాదంకు ఏ పొడి ఉన్నది? ఉంటాయి కదా. తడి లేని తీర్థం ఉంటాయా? తడి లేని తీర్థం ఉంటాయా? పొడి లేని ప్రసాదం ఉంటాయా? ఏ ప్రసాదం అన్నా కానీ పొడి ఉంటాయి. ఏ తీర్థం పడితే పద్మ ఉంటాయి, తడి ఉంటాయి.
ఉంటుంది.
తడి లేని తీర్థం అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఈ తీర్థం మీ సౌరమ్య పడుతున్నది, ఈ తీర్థం కావాలి. జ్ఞానం తీర్థము. నేను మాట్లాడింది పొడి లేదు దీనికి, తడి లేదు దీనికి, మీ సౌలభ్యం పడుతున్నాయి. ఈ తీర్థంతో మనం ఏమన్నా కళ్యాణం ఉన్నాయి. ఆ తీర్థం ఎంత పడితే ఏం లాభం ఉన్నాయి? ఆ పొడి తీర్థం ఎంత పట్టాలు నిన్న ఏం లాభం ఉన్నది? అందుకు మేఘంబు లేకను వర్షంబు కుడవంగా ఉన్న ఊరుకు అగ్గి తలిగేనట, అంతటా ఆనందమాయనట. మేఘాలైతే లేవు, వర్షమైతే పడుతున్నది, ఉన్న ఊరికే అగ్గి తలిగిందట, అంతటా ఆనందమైందట. చిత్ర విచిత్రం చూసేనట.
చిత్రం ఆనందం. నాకు అది నాకు నాకు వస్తున్నది ఇది ఉన్నది ఎట్లున్నది నాకు ఇట్లా అది
అంటే మేఘాలు ఇప్పుడు వర్షం కురుస్తున్నది, నా నోట్లకి వెళ్ళేది వర్షమే, వర్షం కురుస్తున్నది, మేఘాలు లేవు.
పరిచయమే.
ఆ వర్షం ఏడ పెడుతు పడుతున్నది మన శరీరంలో, చెవులకు వెళ్ళిపోతుంది. ఉన్న ఊరికి అగ్గి అగ్గి తలిగింది, కామ విషయాలు మొత్తం అగ్గి తగిలిపోయింది. అంతటా ఆనందం ఆయనట. విషయాలు వికారాలన్నీ అగ్గి తగిలిపోయి అంత ఆనందమే ఆనందం ఉన్నాయట, ఏం తుట్టులేదు.